అందరికీ నమస్కారం అండి. నా పేరు కావలి పద్మ. నేను ఎసిడిటీ ప్రాబ్లంతో చాలా బాధపడేదాన్ని అండి. చాలా హాస్పిటల్స్ తిరిగాను, కానీ నాకు ఎక్కడా తగ్గలేదు. సో నాకు ఇలానే ఆన్లైన్లో ఒక అన్యూన్ పర్సన్ ద్వారా ఫ్రీ డాక్టర్ కన్సల్ట్ ఉంటుందండి. ఆన్లైన్లోనే మీరు ఎక్కడ తిరగకుండా ఫ్రీ డాక్టర్ కన్సల్ట్ ఉంటుంది, మీరు చక్కగా మెడిసిన్ వాడుకొని మీ ప్రాబ్లం అనేది తగ్గించుకోవచ్చు అని చెప్పారు. అందరు ఇలానే చెప్తారు కదా, అన్నీ చాలా వాడాము, ఏం తగ్గుతుందిలే అని అసలు ఫస్ట్ నమ్మకం కలగలేదు. తర్వాత సరే చూద్దాం, అన్నీ వాడాం కదా, ఇది కూడా చూద్దాం అని చెప్పేసి డాక్టర్ చెన్నా గోపి గారితో ఆన్లైన్ కన్సల్ట్ అయ్యి నేను మంచి ఆయుర్వేద మందులు అనేది వాడానండి. సో సార్ ఏం చెప్పారు, తగ్గుతుందమ్మా, దానికి అంత అన్ని ఖర్చు పెట్టుకో అవసరం లేదు, ఈజీగా తగ్గిపోతుంది, నువ్వు ఖచ్చితంగా ఒక 45 డేస్ వాడాలి, తగ్గిపోతుందని చెప్పారు. సరే అని చెప్పేసి నేను వాడడం స్టార్ట్ చేశాను. నాకు 15 రోజుల్లోనే మంచి రిజల్ట్ వచ్చిందండి. సో నిజంగా నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్కి. చాలా హాస్పిటల్స్ తిరిగినా నాకు ఎక్కడ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వలేదు. ఇంకా నాకు హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నాకు చాలా పెయిన్ వచ్చింది. చాలా పెయిన్ వచ్చి నేను చాలా బాధపడేదాన్ని, ఏంటి ఇంత చిన్న వయసులో ఈ ప్రాబ్లం ఏంటి నాకు అని చెప్పేసి నేను అన్ని టెస్టులు, బాడీ చెకప్ కూడా చేయించుకున్నాను, కానీ నాకు తగ్గలేదు. అలాంటిది ఆయుర్వేద మెడిసిన్ వాడినప్పుడు నాకు 45 డేస్ అని సార్ చెప్పడం జరిగింది, కానీ నాకు 15 రోజుల్లోనే మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే నేను ఒక్కదాన్ని వాడడం కాదు, మా ఇంట్లో ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మేము అసలు హాస్పిటల్స్కే వెళ్ళము, ఎలాంటి ఫార్మా మెడిసిన్ వాడము, మేము చక్కగా ఆయుర్వేదం వాడుకుంటూ హాస్పిటల్స్కి తిరగకుండా ఖర్చు పెట్టకుండా చక్కగా ఆరోగ్యంగా ఉన్నామండి అందరము. So thank you sir, thank you so much ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.